Hello friends, welcome to Eshwar vlogs from Kuwait. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈరోజు ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అండి. కువైత్లో జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు హార్న్ మిస్యూజ్ చేస్తే ట్వంటీ ఫైవ్ కేడీ ఫైన్ వేస్తా వేస్తానని చెప్పారండి. మిస్యూజ్ హార్న్ అంటే ట్రాఫిక్లో లేకపోతే మనం రోడ్డు డ్రైవింగ్ చేసేటప్పుడు ఉన్నట్టుండి మన హార్న్ చేయడం వల్ల అవతల వ్యక్తి సడన్గా డిస్టర్బ్ అయ్యేసి డ్రైవింగ్ కొద్దిగా ఫాస్ట్గానే స్లోగా చేయడం వల్ల మీ మిగతా వారికి వెనక ముందు ఉండే వాళ్ళకి ట్రాఫిక్ యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. దీని దీని ఉద్దేశం వాళ్ళు పెట్టుకొని మనకు ట్వంటీ ఫైవ్ కేడీ ఫైన్ అనేది సూచించారు. ఇంకొకటి, మన బిల్డింగ్ పార్కింగ్ దగ్గర వెహికల్ పార్కింగ్లో ఉన్నప్పుడు ఆ వెహికల్ తీయకపోతే అతనికి వేరే వెళ్ళే అతనికి ఇబ్బంది అవుతుంది. అప్పుడు కూడా కొంతమంది బిల్డింగ్స్ దగ్గర ఎక్కువ హార్న్ సౌండ్ చేస్తుంటారు కంటిన్యూస్గా ten minutes, fifteen minutes, twenty minutes ఆ విధంగా. సో అలాంటప్పుడు కంప్లైంట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకు ఫైన్ వేస్తారండి. ఇది మెయిన్ ఉద్దేశం ఇదే కావచ్చు. ఎవరైతే ట్రాఫిక్ డ్రైవింగ్ చేస్తుంటారో వాళ్ళందరూ ఈ దీన్ని గమనించగలరు. కువైట్లో సహెల్ యాప్ రెండు వేల ఇరవై ఒకటి ఇంట్రడ్యూస్ చేశారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు సిక్స్టీ మిలియన్ సర్వీసెస్ యూజ్ చేశారండి ఈ త్రీ ఇయర్స్లో. అంటే దాదాపుగా ఇరవై మూడు లక్షల మంది గవర్నమెంట్ సర్వీస్లో చాలా సర్వీసెస్ వాడారండి. అంటే మన పేమెంట్స్ కానీ, బయోమెట్రిక్ కానీ, వీసాస్ కానీ, మళ్ళా ఎంఈడబ్ల్యూ అంటే ఎలక్ట్రికల్ అండ్ వాటర్ సప్లై కానీ, ఈ బిల్ పేమెంట్స్ కానీ, ఈ ట్రాన్సాక్షన్ని వీటి ద్వారా చేసుకున్నారండి. అంటే దాదాపుగా నాలుగు వందల సర్వీసెస్ ఉన్నాయండి. నాలుగు వందల సర్వీసెస్ థర్టీ సెవెన్ గవర్నమెంట్ ఏజెన్సీలో ఇవన్నీ చేస్తారండి. ఇది ఒక రికార్డుగా చెప్తున్నారు ఇక్కడ. ఈ మధ్య సహెల్ యాప్లోనే వెహికల్ ట్రాన్స్ ఓనర్షిప్ కూడా యాడ్ చేశారండి. దీనివల్ల ఏంటంటే వెహికల్ కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఇద్దరు ఆ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ సెక్టార్కి పోకుండానే ఈ పనులు చేసుకోవచ్చు. ఇది ఒక మంచి యాప్ అండి సాహిల్ యాప్. కాబట్టి కువైట్లో ఉండే తెలుగు వారందరూ, భారతీయులందరూ సాహిల్ యాప్ యూజ్ చేసుకొని తన పనులన్నీ ఎంతో సులువుగా చేసుకోవాలని కోరుతున్నాను. కువైట్ సెంట్రల్ బ్యాంక్ వారు పేమెంట్ చేసే పద్ధతిలో కొత్త సర్వీస్ని యాడ్ చేశారండి. ఎందుకంటే ఎవరైతే యూజర్ ఉంటారో వారికి ఎక్కువ సెక్యూరిటీ అండ్ సెకండ్ ఛాన్స్ ఇస్తారండి వెరిఫై చేసేదానికి. ఎందుకంటే ఈ అమౌంట్ రివ్యూ చేసుకోవడానికి బిఫోర్ ప్రాసెసింగ్ the payment. అలాగే ఈ ఎలక్ట్రానిక్ పేమెంట్ లింక్ ఎప్పుడైతే మనం ఓపెన్ చేస్తామో ఇది మనకు ప్రాసెస్ డీటెయిల్స్ చూపిస్తుందండి. వాటిల్లో మనం ఫిలప్ చేయాలి నేము, అమౌంట్ అండ్ పర్పస్. ఎప్పుడైతే మనం ఇది అప్రూవ్ చేస్తామో అప్పుడు సెకండ్ పేజ్ ఓపెన్ అవుతుంది. సెకండ్ పేజ్లో అమౌంట్ ఫిలప్ చేసి ఓకే చేయడమే. ఇలా చేయడం ద్వారా మన ప్రాసెస్ పూర్తిగా సేవ్ అండ్ సేఫ్ అవుతుందండి. ఇది మీరందరూ గమనించగలరు.
కువైట్లోని మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కార్ సేల్స్ ఏవైతే ఉన్నాయో మనీ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ క్యాన్సిల్ చేశారండి. ఇవన్నీ ఎలక్ట్రానిక్ పేమెంట్స్లో జరగాలి. దీనివల్ల ఏంటంటే మనీ లాండరింగ్ అనేది కానీ లేదా అనుమానిత ట్రాన్సాక్షన్ కానీ తగ్గుతాయండి. అలాగే ఫైనాన్షియల్ క్రైమ్స్ కూడా తగ్గుతాయి. ఇది బెస్ట్ ఆప్షన్ కింద వాళ్ళు సూచించారు. ఇది అక్టోబర్ ఫస్ట్ నుంచి ఇది ఎఫెక్ట్ అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పద్ధతి ఫాలో అవ్వాల్సిందిగా తెలుపుతున్నాను. ఇంకొకటి, ఇంతకుముందు మనకు పది వందల కేడీల వరకు క్యాష్ ట్రాన్సాక్షన్ అలో చేసి మిగతాది ఎలక్ట్రానిక్ పేమెంట్స్ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా ఫుల్ అమౌంట్ ఎలక్ట్రానిక్ పేమెంట్లోనే చేసే విధంగా వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చారండి. మీరు ఇవన్నీ గమనించగలరు. కువైట్లోని ఇండియన్ పాస్పోర్ట్ పోర్టల్ సర్వీస్లో రెండు రోజులు వర్క్ డిలే అవుతుందండి టెక్నికల్ టెక్నికల్ మెయింటెనెన్స్ వల్ల. వాటిలో ఈ సర్వీస్ పాస్పోర్ట్ సేవ పోర్టల్, ఆన్లైన్ పోర్టల్ సస్పెండ్ అయ్యాయండి. ఎప్పుడంటే సెప్టెంబర్ ఇరవై నుంచి అలాగే ట్వంటీ త్రీ సెప్టెంబర్ వరకు అండి. ఈ నాలుగు రోజులు ఇలా వర్క్ జరగదు. వీటిలో ఏంటంటే passport services, Tatkal and P C C ఇవి ఉండవండి ట్వంటీ త్రీ సెప్టెంబర్ వరకు. అలాగే మన టైపింగ్ కానీ వీసా సర్వీసెస్ కానీ ఇవి కంటిన్యూగా జరుగుతాయి. ఇవి ఇండియన్ ఎంబసీకి సంబంధించిన జలీబు, ఫైల్ అండ్ మాలియాలు ఇవన్నీ మీరు గమనించగలరు.